Hi friends, welcome to our channel. తన బిడ్డను తనకు దూరం చేశాడని రాజు నుంచి విడిపోతానంటున్న కావ్య, షాక్లో అపర్ణ, ఆనందంలో రుద్రాణి రాహుల్. అయితే రాజు తీసుకొచ్చిన జ్యూస్ అయితే కావ్య తాగుతుంది కదా, తనకు అబోషన్ అయితే అవుతుంది. అయితే తను ఏడుస్తూ, చూడండి మీరు మన బిడ్డను వద్దనుకున్నారు, అందుకే మనకు దేవుడు కూడా చిన్న చూపు చూశాడు, అందుకే అబోషన్ అయిపోయింది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అదే మీరు సంకల్పించుకున్నట్టయితే మన బిడ్డ మనకు దక్కేవాడు అని చెప్పి అంటుంది. అయితే బాధపడకు కావ్య, మనది అన్నది మన దగ్గరే ఉంటుంది కాబట్టి నెక్స్ట్ టైం మనం ట్రై చేసుకుందాం, మనమేం బిడ్డలు కనలేని వాళ్ళం కాదు కదా అని చెప్పి కావ్యనైతే ఓదార్స్తూ ఉంటాడు. ఇక అయితే అందరూ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కళ్యాణ్ అప్పుతో అంటాడు, చూడు కాకుల కార్యం గంధర్వుల పాలైనట్టు మా అన్నయ్య అందరి ముందు దోష అయ్యాడు, అదే జ్యూస్లో వదినకి జ్యూస్లో ట్యాబ్లెట్స్ కల్పించాడు, అందుకే అబోషన్ అయిపోయింది, ఆ వదినకు సేఫ్ అయింది అని చెప్పి మాట్లాడుతుంటాడు. ఇక వెంటనే కావ్య ఆ మాటలు అయితే వింటుంది. ఇంకా రాజుతో అందరి ముందు గొడవ అయితే పెట్టుకుంటుంది. ఏంటండి మీరు చేసిన పని, కన్న బిడ్డని మీరు చిదిమేస్తారు, అసలు మీరు మనుషులే అని చెప్పి చాలా కోపడుతుంది. అయితే అందరూ అడుగుతారు ఏమైంది ఏమైందంటే, చూడండి మీ మనవడు నా బిడ్డని చిదిమేశాడు, కన్న తండ్రి అన్న కనీస ప్రేమ కూడా కనికరం కూడా లేదు, ఆయన వద్దు అనగండి ఇంకో నేను బిడ్డనే కనకూడదా అని చెప్పి చాలా సీరియస్ అయితే అవుతూ ఉంటుంది కావ్య. ఎందుకు ఇలా చేశారని చెప్పి అపర్ణ కూడా రాజుని కొడుతుంది. అయితే తను ఏమీ మాట్లాడకుండా మౌనంగానే ఉంటాడు. నా బిడ్డ నా ఇష్టం, నేను చంపుకున్నాను, చంపే అధికారం నాకుందని చెప్పి రాజు తిరిగి రివర్స్లో మాట్లాడుతూ ఉంటాడు. అయితే నోర్మి, కడుపును కన్న బిడ్డను చంపే అధికారం కన్న తండ్రికైనా లేదని చెప్పి అపర్ణ తనని తిడుతూ ఉంటుంది. ఇక అయితే ఏ బిడ్డ కోసం అయితే ఏ బిడ్డ నాకు దక్కనివ్వకుండా మీరు నేనే కావాలనే సంతోషంలో మీరు ఈ పని చేశారో నేను ఎప్పటికీ మీకు దక్కను, ఇలా ఒంటరిగానే ఎవరు బతుకులు వాళ్ళు బతుకుతాం, ఇక నేను వెంటనే నీకు విడాకులు ఇస్తాను, ఇంకెప్పుడు నా జీవితం వైపు నువ్వు తొంగి చూడకు అని చెప్పి నేను వెళ్ళిపోతానని చెప్పి ఇంట్లోంచి అయితే కావ్య వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే అపర్ణ ఇందిరాదేవి అయితే వాళ్ళు తనను ఆపడానికి ప్రయత్నిస్తారు. కానీ తను ఎప్పటికీ నేను ఆగనని చెప్పి అంటే ఇంతలో రుద్రాణి కూడా విడాకులు ఇవ్వడమే కరెక్ట్, రాజు చేసిన పనికి నాకే కోపం వస్తుంది, కావ్య కోపం రావడం తప్పలేదా అని చెప్పి తనని ఇంకా అక్కడ గొడవలో రెచ్చగొడుతూ ఉంటుంది. అయితే కావ్య మాత్రం ఇంట్లోంచి అయితే వెళ్ళిపోయి డివోర్స్ నోటీస్ పంపిస్తానని కోపంలో అయితే వెళ్ళిపోతుంది. రాహుల్ మాత్రం రాజ్కి ఎందుకు రాజు ఇలా చేసావు, ఈ విషయం అంతా కావ్యకి ఇంట్లో వాళ్ళకి చెప్పేసి ఉంటే ఈ ప్రాబ్లం అంతా ఉండేది కాదు కదా అని చెప్పి అయితే రాజుని కొంచెం తన సైడ్ మాట్లాడినట్టుగా నటిస్తూ ఉంటాడు. అయితే నిజంగానే కావ్య విడాకులు ఇచ్చిద్దా లేకపోతే రాజు కావ్య మళ్ళీ కలుస్తారా లేదనేది రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం.